11 ఏళ్ల పాలనలో పేదల సంక్షేమం కోసమే NDA ప్రభుత్వం పరితపించి పనిచేసిందని ప్రధాని మోదీ స్పష్టం చేశారు. గత దశాబ్ద కాలంలో అనేక మందిని పేదరికం నుంచి బయటకు తీసుకొచ్చేందుకు వినూత్నమైన చర్యలు తీసుకుందని మోదీ ఎక్స్లో పోస్టు చేశారు. ప్రజల సాధికారత, మౌలిక వసతుల కల్పనపై అధికంగా దృష్టి పెట్టినట్లు వివరించారు. ప్రతి పౌరుడు గౌరవంగా జీవించే అవకాశం కల్పించేందుకు సమగ్రమైన, స్వయం సమృద్ధమైన భారతావని నిర్మాణానికి NDA కట్టుబడి ఉన్నట్లు తెలిపారు. అనేక సంక్షేమ కార్యక్రమాలు పేదల జీవితాలను మార్చేశాయని మోదీ వివరించారు. పీఎం ఆవాస్ యోజన, పీఎం ఉజ్వల యోజన, జన్ధన్ యోజన, ఆయుష్మాన్ భారత్ వంటి కార్యక్రమాలు ప్రజలకు ఇల్లు, శుద్ధ వంట ఇంధనం, బ్యాంకింగ్, ఆరోగ్య రక్షణకు దోహదం చేశాయని ప్రధాని పేర్కొన్నారు. నగదు బదిలీ విధానం, డిజిటల్ సమగ్రత, గ్రామీణ మౌలిక వసతులు, పారదర్శకత చివరి లబ్ధిదారుకు వేగంగా ప్రయోజనాలు అందించాయని వెల్లడించారు. NDA ప్రభుత్వం తీసుకున్న చర్యలతో 25 కోట్ల మంది ప్రజలు పేదరికం నుంచి బయటపడ్డారని పేర్కొన్నారు. మోదీ మూడోసారి ప్రధాని పదవి చేపట్టి జూన్ 9కి ఏడాది పూర్తి కానుంది.